ఒక యోగి ఆత్మకథ 33వ అధ్యాయం. ఆధునిక భారతీయ యోగీశ్వరులు బాబాజీ. బదరీనారాయణ క్షేత్రానికి సమీపంలో ఉన్న ఉత్తర హిమగిరి శిఖర ప్రాంతం బాబాజీ ఉనికితో ఈనాటికి పునీతమవుతున్నది. బాబాజీ లాహిరి మహాశయుల గురుదేవులు. ఏకాంతవాసులైన ఈ మహానుభావులు అనేక శతాబ్దులుగా, బహుశా అనేక సహస్రాబ్దులుగా తమ భౌతిక రూపాన్ని నిలుపుకుంటున్నారు. మరణం లేని బాబాజీ అవతార పురుషులు. సంస్కృతంలో అవతరించడం అంటే కిందికి దిగడం అని అర్థం. అవతార శబ్దంలో అవ అనే ఉపసర్గకు కిందికి అని, తృ అనే ధాతువుకు దాటడం అని అర్థాలు. హిందూ పవిత్ర గ్రంథాల్లో ఈ అవతార శబ్దం దైవం భౌతిక శరీర రూపంలోకి దిగి రావడం అన్న అర్థాన్ని సూచిస్తుంది. బాబాజీ ఆధ్యాత్మిక స్థితి మానవావగాహనకు అందనిది అని నాకు వివరించారు ఒకసారి శ్రీ యుక్తేశ్వర్ గారు. మానవుల కుంచిత దృష్టి ఈ మహాతీత నక్షత్రంలోకి చొరబారలేదు. అవతార పురుషుడి సంసిద్ధిని చిత్రించబోవడం కూడా వ్యర్థ ప్రయత్నమవుతుంది. అది అనూహ్యమైనది. ఆధ్యాత్మిక ప్రగతిలోని ప్రతి దశను ఉపనిషత్తులు సునిశితంగా వర్గీకరించాయి. సిద్ధుడు అంటే పరిపూర్ణత పొందినవాడు. జీవన్ముక్త అంటే జీవించి ఉండగానే విముక్తి పొందినవాడు. పరాముక్త అంటే మృత్యుంజయుడు. చివర చెప్పిన ఈ పరాముక్తుడు మాయాబంధంలోంచి, జన్మ పరంపరావృత్తిలోంచి పూర్తిగా బయటపడి ఉంటాడు. అందువల్ల పరాముక్తుడైన వాడు తిరిగి భౌతిక శరీరం పొందడం అనేది సకృతు. ఒకవేళ భౌతిక రూపంలో ఇలా తిరిగి రావడమే సంభవిస్తే అటువంటి వ్యక్తి అక్షరాల అవతార పురుషుడే. ప్రపంచానికి దివ్యమైన దీవెనలు కురిపించటానికి దైవ నిర్ణీతమైన సాధనమే. అవతార పురుషుడు విశ్వజనీన వ్యవస్థకు బద్ధుడు కాడు. తేజోబింబంగా గోచరించే అతడి పరిశుద్ధ దేహం ప్రకృతికి ఏ విధంగానూ రుణపడి ఉండదు. సాధారణ దృష్టికి అవతారమూర్తి రూపంలో అసాధారణమైనదేదీ ఔపించకపోవచ్చు. కానీ ఒక్కొక్క సందర్భంలో దానికి నీడా పడదు, నేల మీద అడుగు జాడా పడదు.
అంధకారాన్నించి భౌతిక దాస్యాన్నించి పొందిన ఆంతరిక స్వేచ్ఛకు బాహ్యమైన ప్రతీకల వంటి నిదర్శనాలివి. అటువంటి దైవ మానవుడొక్కడే చావు పుట్టుకల సాపేక్షతల వెనక ఉన్న సత్యాన్ని ఎరిగి ఉంటాడు. ఎంతగానో అపార్థానికి గురి అయి ఉన్న ఉమర్ ఖయాం రుబాయత్ అనే అమరగ్రంథంలో ఈ విముక్త మానవుణ్ణి గురించి ఇలా గానం చేశాడు. ఆహా, కళలు తరగని నా ఆనంద చంద్రబింబం ఉదయిస్తోంది మళ్ళీ దివ్యేందు బింబం. ఎంత తరచుగా ఉదయిస్తూ అన్వేషిస్తూ ఉంటుందో ఇక ముందు ఇదే ఉద్యానంలో వ్యర్థంగా నా కోసం. కళలు తరగని ఆనంద చంద్రబింబం అంటే భగవంతుడు, శాశ్వత ధృవతార, కాలక్రమమెన్నడూ తప్పనివాడు. మళ్ళీ ఉదయిస్తున్న దివ్యేందు బింబం అంటే బాహ్య ప్రపంచం, నియతకాలిక పునరావర్తన నియమానికి బద్ధమైనది. ఈ పారసీక ద్రష్ట ఆత్మ సాక్షాత్కారం ద్వారా ఈ భూమి మీద నిర్బంధ పునర్జన్మల శృంఖలాలు తెంచుకొని శాశ్వతంగా విముక్తి సాధించినవాడు. ఇక్కడ భూమి అన్నది ప్రకృతి అనే ఉద్యానం లేదా మాయ. ఎంత తరచుగా ఉదయిస్తూ అన్వేషిస్తూ ఉంటుందో ఇక ముందు వ్యర్థంగా నా కోసం. సంపూర్ణతారహితమైన దానికోసం అన్వేషించే విశ్వం ఎంత నిస్పృహ చెందుతుందో పాపం. క్రీస్తు తన విముక్తిని గురించి మరో రకంగా చెప్పాడు. ఒకానొక లేఖరి వచ్చి ఆయనతో ఇలా అన్నాడు, స్వామి, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికల్లా మీ వెంట వస్తాను. అందుకు క్రీస్తు ఇలా అన్నాడు, గుంటనక్కలకు బొర్రెలున్నాయి, గాలిలో ఎగిరే పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారుడికి తలదాచుకోవడానికైనా చోటు లేదు. అంతటా తానే అయి ఉండేటట్లు విస్తరించి ఉన్న క్రీస్తును ఆత్మసాధనలో తప్ప మరో విధంగా అనుసరించగలరా? కృష్ణుడు, రాముడు, బుద్ధుడు, పతంజలి ప్రాచీన భారతీయ అవతార పురుషులు. దక్షిణ భారతీయ అవతారమూర్తి అయిన అగస్త్యుడి గురించి చెప్పుకోదగ్గంత కావ్య సాహిత్యం తమిళంలో బయలుదేరింది. క్రీస్తు శకారంభానికి ముందు, ఆ తర్వాతి శతాబ్దాల్లోనూ కూడా ఈయన అలౌకిక ఘటనలు అనేకం ప్రదర్శించారు. ఆయన ఈనాటికి భౌతిక రూపాన్ని నిలుపుకునే ఉన్నట్లు ప్రతీతి. ప్రత్యేక విధుల నిర్వహణలో ప్రవక్తలకు తోడ్పడ్డమే భారతదేశంలో బాబాజీ ధ్యేయం.
ఈ విధంగా ఈయన పవిత్ర గ్రంథాల వర్గీకరణ ప్రకారం మహా అవతారులు అనిపించుకోవడానికి అర్హులు. సన్యాసుల మఠామ్నాయాన్ని పునర్వ్యవస్థీకరించిన శంకరాచార్యుల వారికి, మధ్యయుగంలో ప్రసిద్ధుడైన గురువు కబీరుకు తామే యోగదీక్ష ఇచ్చినట్టు చెప్పారు ఈయన. 19వ శతాబ్దిలో ఈయన శిష్యుల్లో ప్రముఖులు మనకి తెలిసినంతవరకు విస్మృతమైన క్రియాయోగాన్ని పునరుద్ధరించిన లాహిరి మహాశయులు. బాబాజీకి క్రీస్తుతో ఎప్పుడూ సన్నిహిత సంబంధం ఉంటూనే ఉంది. వీరిద్దరూ కలిసి ముక్తిప్రదమైన స్పందనలను ప్రసరింపచేస్తూనే ఉంటారు. అంతేకాకుండా వీరు ఈ యుగంలో మోక్షప్రాప్తి కోసం ఒక ఆధ్యాత్మిక ప్రక్రియకు రూపకల్పన చేశారు. ఒకరు సశరీరులుగాను మరొకరు అశరీరులుగాను ఉన్న ఈ సంపూర్ణ జ్ఞానసిద్ధులు చేసే పని ఏమిటంటే యుద్ధాలను, జాతిద్వేషాలను, మతపరమైన పక్షపాతాన్ని ప్రయోగించిన వాళ్లకే బెడిసికొట్టే భౌతికవాద దుష్పరిణామాలను విడిచిపెట్టవలసిందిగా ప్రపంచ దేశాలను ప్రోత్సహించడం. ఆధునిక యుగ ధోరణి బాబాజీకి బాగా తెలుసు. ముఖ్యంగా పాశ్చాత్య నాగరికతలోని క్లిష్టతల ప్రభావం ఇంకా బాగా తెలుసు. అంతేకాదు, యోగపరమైన ఆత్మ విమోచన పద్ధతులను ప్రాచ్య పాశ్చాత్య దేశాలన్నిటా సమంగా వ్యాప్తి చేయవలసిన అవసరాన్ని గ్రహించారాయన. బాబాజీని గురించి ఎక్కడా ఎటువంటి చారిత్రక ప్రస్తావన లేకపోయినందుకు మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ పరమోత్కృష్ట గురుదేవులు ఏ శతాబ్దిలోనూ ఎన్నడూ బహిరంగంగా దర్శనమియ్యలేదు. తప్పుడు వ్యాఖ్యానాలు చేసే ప్రచారాడంబరానికి వీరి సహస్రవర్ష ప్రణాళికలో స్థానం లేదు. ఏకైక నీరవశక్తి అయిన సృష్టికర్త మాదిరిగానే బాబాజీ వినమ్రంగా మరుగున ఉండి పనిచేస్తూ ఉంటారు. క్రీస్తు, కృష్ణుడు వంటి మహాప్రవక్తలు ఒకానొక విలక్షణమైన ఆసక్తికరమైన ప్రయోజనం కోసం భూమికి అవతరిస్తూ ఉంటారు. వచ్చిన పని నెరవేరడంతోటే నిష్క్రమిస్తూ ఉంటారు. బాబాజీ వంటి ఇతర అవతార పురుషులు చరిత్రలో ప్రసిద్ధికెక్కే ప్రముఖమైన ఒక మహాసంఘటనకు కాక కొన్ని శతాబ్దుల తరబడి నిదానంగా సాగే మానవ పరిణామాత్మక ప్రగతికి సంబంధించిన పని చేపడతారు.
అటువంటి మహాపురుషులు జనసామాన్యం స్థూల దృష్టికి అతీతంగా తెరమరుగున ఉంటారు. ఇచ్ఛానుసారంగా కనుమరుగయ్యే శక్తి వారికి ఉంటుంది. ఈ కారణం వల్ల తమను గురించి ఎవరికీ ఏమీ చెప్పవద్దని శిష్యుల్ని మామూలుగా హెచ్చరిస్తూ ఉండటం వల్ల ఇటువంటి ఆధ్యాత్మిక మహామేరు సదృశులు ప్రపంచానికి అజ్ఞాతంగానే ఉండిపోతారు. ఈ పుటల్లో నేను ఇయ్యదలిచినది కేవలం బాబాజీ జీవితాన్ని గురించిన సూచన మాత్రమే. బహిరంగంగా తెలపడానికి తగినవి, సహాయకరమైనవి అని బాబాజీ తలిచిన కొన్ని వాస్తవాలు మాత్రమే. బాబాజీ కుటుంబాన్ని గురించి కానీ, జన్మస్థలాన్ని గురించి కానీ రచయితకు ప్రీతిపాత్రమయ్యే పరిమిత వాస్తవాలేవి వెల్లడి కాలేదు. ఆయన మాట్లాడేది సాధారణంగా హిందీలో, కానీ ఏ భాషలోనైనా అవలీలగా మాట్లాడగలరు. ఈయన బాబాజీ అన్న సరళమైన పేరు పెట్టుకున్నారు. ఇది కాక లాహిరి మహాశయుల శిష్యులు ఇచ్చిన గౌరవ బిరుదులు ఇవి: మహాముని బాబాజీ, మహారాజ్, మహాయోగి, త్రయంబక బాబా, శివబాబా. అన్ని బంధాల నుంచి విముక్తులైన ఈ మహాగురువుల గోత్రనామాలేవో తెలియకపోతే నష్టమేమిటి? ఎప్పుడైనా ఎవరైనా భక్తితో బాబాజీ పేరు పలికినట్లయితే ఆ భక్తుడికి తక్షణమే ఆధ్యాత్మిక అనుగ్రహం లభిస్తుంది అన్నారు లాహిరి మహాశయులు. మృత్యుంజయులైన ఈ మహాగురువుల దేహం మీద వయస్సును తెలిపే చిహ్నాలేవీ ఉండవు. 25 ఏళ్లకు మించని యువకుడిలా కనిపిస్తారు. పసిమి ఛాయ, నడితరం పుష్టి ఎత్తు గల బాబాజీ సుందర దృఢకాయం దృగ్గోచరమయ్యే తేజస్సును ప్రసరింపచేస్తూ ఉంటుంది. ఆయన కళ్ళు నల్లటివి, ప్రశాంతంగా ప్రేమార్ద్రతతో ప్రసన్నంగా ఉంటాయి. నిగనిగలాడే ఆయన పొడుగాటి జుట్టు రాగివన్నెలో ఉంటుంది. ఒక్కొక్కప్పుడు బాబాజీ ముఖంలో లాహిరి మహాశయులకు ఎంతో దగ్గర పోలిక కనిపిస్తుందంటే, కడపటి ఏళ్లలో లాహిరి మహాశయులు యువకుడిలా కనిపించే బాబాజీకి తండ్రిగా కూడా చలామణి కాగలిగేటట్టు ఉండేవారు. ఋషితుల్యులైన నా సంస్కృత భాషాధ్యాపకులు స్వామి కేవలానంద గారు బాబాజీతో కొంతకాలం హిమాలయాల్లో గడిపారు.
సాటిలేని ఈ పరమ గురువులు తమ బృందంతో కలిసి హిమాలయాల్లో ఒక చోటి నుంచి మరో చోటికి సంచరిస్తూ ఉంటారు అన్నారు కేవలానంద గారు నాతో. ఆయనతో పాటు ఉండే చిన్న బృందంలో ఆధ్యాత్మికంగా గొప్ప ప్రగతి సాధించిన అమెరికన్ శిష్యులు ఇద్దరున్నారు. ఒక ప్రదేశంలో కొంతకాలమున్నాక బాబాజీ డేరా డండా ఉఠావ్ అంటారు. ఆయన చేతిలో ఎప్పుడూ ఒక దండం ఉంటుంది. ఆయన మాటలు తమ బృందం తక్షణమే మరో చోటికి మారడానికి సూచన. ఆయన ప్రతి మాట సూక్ష్మయాన పద్ధతిని అనుసరించరు. ఒక్కొక్కప్పుడు ఒక కొండ మించి మరో కొండ కొమ్ము మీదికి కాలినడకనే వెళ్తుంటారు. బాబాజీ కోరినప్పుడే ఆయన ఇతరులకు కనబడటం కానీ వాళ్ళు ఆయన్ని గుర్తుపట్టడం కానీ జరుగుతుంది. వేరువేరు భక్తులకు ఆయన కొద్దిపాటి తేడా గల వేరువేరు రూపాల్లో కనిపించినట్టుగా చెప్తారు. ఒక్కొక్కప్పుడు గడ్డం మీసాలతో, మరొకప్పుడు అవి లేకుండా. చ్యుతిలేని ఆయన దేహానికి ఆహారం అక్కర్లేదు. అంచేత ఆ మహాగురువులు అరుదుగా భోంచేస్తారు. సందర్శించే శిష్యుల పట్ల సాంఘిక మర్యాద కోసం ఆయన అప్పుడప్పుడు పళ్ళు, పాలు, నెయ్యి పోసి వండిన పరమాన్నము తీసుకునేవారు. బాబాజీ జీవితంలోని ఆశ్చర్యకరమైన సంఘటనలు రెండు నాకు తెలుసు అంటూ చెప్పుకొచ్చారు కేవలానంద గారు. ఒకనాటి రాత్రి ఆయన శిష్యులు పవిత్రమైన వైదిక క్రతువు ఒకటి చెయ్యడానికి భగభగా పెద్ద మంట మండుతున్న హోమకుండం చుట్టూ కూర్చుని ఉన్నారు. ఉన్నట్టుండి గురువుగారు మండుతున్న కట్టె ఒకటి తీసుకుని హోమకుండానికి పక్కనే ఉన్న ఒక శిష్యుడి భుజం మీద కొట్టారు. స్వామి, ఎంత క్రూరం అన్నారు ఆక్షేపణగా అక్కడే ఉన్న లాహిరి మహాశయులు. అయితే ఇతను తన పూర్వకర్మ ఫలానుసారంగా నీ కళ్ల ముందే కాలి బూడిద అయిపోతుంటే చూస్తుంటావా? ఈ మాటలతో బాబాజీ శిష్యుడి వికృత భుజం మీద ఉపశమనదాయకమైన తమ చెయ్యి వేశారు. ఈ రాత్రి నిన్ను బాధాకరమైన మృత్యువు నుంచి తప్పించాను. నిప్పు సెగ వల్ల ఈ కొద్దిపాటి బాధతో కర్మనియమం నెరవేరింది అన్నారాయన. మరో సందర్భంలో బాబాజీ పవిత్ర బృందం దగ్గరికి ఒక ఆగంతుకుడు రావడం వల్ల ప్రశాంతతకు భంగం కలిగింది. గురుదేవులు బస చేసిన చోటికి దగ్గరగా చేరడానికి దాదాపు అశక్యమైన కొండ కొనకొమ్మకు ఆశ్చర్యం కలిగించేటంత నేర్పుతో అతడు ఎక్కి వచ్చాడు.
స్వామి, బాబాజీ అనే మహానుభావులు మీరే అయి ఉండాలి. ఆ వ్యక్తి ముఖంలో మాటల కందని భక్తి ప్రపత్తులు వెలుగొందాయి. మీకోసం చేరరాని ఈ కోసుగుట్టల్లో నెలల తరబడిగా అంతు లేకుండా వెతుకుతున్నాను. నన్ను తమ శిష్యుడిగా స్వీకరించమని వేడుకుంటున్నాను అన్నాడు. మహాగురువులు మారు పలకకపోయేసరికి అతడు కొండ కొమ్ముకు దిగున ఉన్న బండల వరుస వైపు చూపించాడు. మీరు నన్ను స్వీకరించని పక్షంలో ఈ కొండమించి దూకేస్తాను. దైవాన్వేషణలో నేను మీ గురుత్వం పొందలేకపోయినట్లయితే నా జీవితం నిరర్ధకం. అయితే దూకు అన్నారు బాబాజీ ఏ మాత్రం ఉద్రేకం లేకుండా. నీ ప్రస్తుత పరిస్థితిలో నిన్ను నేను స్వీకరించలేను. వెంటనే ఆ మనిషి కొండమించి దూకేశాడు. అది చూసి శిష్యులు కొయ్యబారిపోయారు. బాబాజీ వాళ్ల వైపు చూసి ఆ ఆగంతుకుడి కాయాన్ని తీసుకురమ్మని చెప్పారు. చితికిన కాయాన్ని తెచ్చి శిష్యులు ఎదురుగా పెట్టగానే మహాగురువులు దానిమీద తమ చెయ్యి వేశారు. వెంటనే చనిపోయినవాడు కళ్ళు విప్పి సర్వశక్తిమంతులైన గురుదేవుల ముందు సువినయంగా సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. ఇప్పుడు పనికొస్తావు నువ్వు శిష్యరికానికి అంటూ బాబాజీ మళ్లీ బతికిన శిష్యుడి వైపు ఆప్యాయంగా చూశారు. కఠినమైన పరీక్షను ధైర్యంగా ఎదుర్కొని కృతార్థుడివయ్యావు నువ్వు. చావన్నది మరి మళ్ళీ తాకదు నిన్ను. నువ్విప్పుడు మా అమర బృందంలో ఒకడివి అన్నారు. ఆ తర్వాత అలవాటు ప్రకారం డేరా డండా ఉఠావ్ అంటూ బయలుదేరమన్నారు. మరుక్షణంలో వారి బృందమంతా కొండమించి మాయమైంది. అవతారమూర్తి సార్వత్రికమైన చిదాత్మలో జీవిస్తాడు. నాలుగు దిశల మధ్య దూరభావం ఆయనకు ఉండదు. కాబట్టి బాబాజీ శతాబ్దాల తరబడిగా తమ భౌతిక రూపాన్ని నిలుపుకోవడానికి ప్రేరణ కలిగించిన ఒకే ఒక కారణం ఏమిటంటే, మానవజాతికి గల సాధ్యాలకు వాస్తవ నిదర్శన ఒకటి చూపించాలన్న కోరిక. దైవత్వాన్ని మానవ రూపంలో దర్శించే అవకాశం కనుక మనిషికి లేకపోయినట్లయితే మర్త్యత్వాన్ని అధిగమించలేమనే భారమైన మాయాభ్రాంతి అతణ్ణి అణిచిపెట్టి ఉంచుతుంది. యేసుక్రీస్తు తన జీవిత క్రమమేమిటో మొదటి నుంచి తెలుసు. తన జీవితంలోని ప్రతి ఒక్క సంఘటనను ఆయన అనుభవించింది తన కోసమూ కాదు, కర్మ నిర్బంధం వల్ల కాదు.
చింతనాపరులైన మానవుల ఉద్ధరణ కోసమే వాటిని అనుభవించాడు. మత్తయి, మార్కు, లూకా, యోహాన్ అనే ఇవాంజలిస్టులు నలుగురు భావితరాల వారి ఉపయోగార్థం అద్భుత జీవిత నాటకాన్ని గ్రంథస్థం చేశారు. భూత భవిష్యత్ వర్తమానాల సాపేక్షత కూడా బాబాజీకి లేదు. ఆయనకు తమ జీవిత దశలన్నీ మొదటి నుంచి తెలుసు. మానవుల పరిమిత అవగాహన శక్తికి అనుగుణంగా బాబాజీ తమ దివ్య జీవన చర్యలు అనేకం ఒకరు లేదా అంతకన్నా ఎక్కువ మంది సమక్షంలో నిర్వహించారు. ఆ విధంగా శారీరకమైన అమరత్వానికున్న అవకాశాన్ని తాము ప్రకటించటానికి సమయం ఆసన్నమైందని బాబాజీ భావించినప్పుడు లాహిరీ మహాశయుల శిష్యులొకరు వారి సన్నిధిలో ఉండటం తటస్థించింది. తామిచ్చే హామీ ఇతర అన్వేషక హృదయాలకు స్ఫూర్తినిస్తుందన్న ప్రసిద్ధి చివరికి పొందాలని బాబాజీ శ్రీ రామ్ గోపాల్ మజుందార్ గారు ఉండగా ఈ హామీ ప్రకటించారు. మహాత్ములెప్పుడూ తమ మాటలు చెబుతూ పైకి సహజంగా కనిపించే జీవిత వ్యాసంగాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇది కేవలం మానవ శ్రేయస్సు కోసం. క్రీస్తు కూడా ఇలా అన్నాడు, తండ్రి, నా మనవి నువ్వెప్పుడూ ఆలకిస్తూనే ఉంటావని నాకు తెలుసు. కానీ నువ్వే నన్ను పంపావన్న విషయంలో చుట్టూ ఉన్న వాళ్ళకి నమ్మకం కలగాలని వాళ్ల కోసమే ఈ మాట చెప్పాను. రణ్బాజ్పూర్లో నిద్రపోని సాధువు అయిన రామ్ గోపాల్ మజుందార్ గారిని సందర్శించిన సందర్భంలో ఆయన బాబాజీని తాము మొట్టమొదటిసారి కలుసుకోవడానికి సంబంధించిన అద్భుత కథ ఇలా చెప్పారు. కాశీలో లాహిరీ మహాశయుల పాదసన్నిధిలో కూర్చోవడం కోసం ఒకప్పుడు నేను ఏకాంత గుహను విడిచి వస్తూ ఉండేవాడిని. రిపీట్. కాశీలో లాహిరీ మహాశయుల పాదసన్నిధిలో కూర్చోవడం కోసం ఒక్కొక్కప్పుడు నేను ఏకాంత గుహను విడిచి వస్తూ ఉండేవాణ్ణి అన్నారు రామ్ గోపాల్ గారు నాతో. ఒకనాడు నడిరాత్రి వేళ వారి శిష్య బృందంతో పాటు కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా గురుదేవులు ఆశ్చర్యకరమైన కోరిక ఒకటి కోరారు. రామ్ గోపాల్, వెంటనే నువ్వు దశాశ్వమేధ ఘట్టానికి వెళ్ళు అన్నారు లాహిరీ మహాశయులు. వెంటనే నేను ఆ ఏకాంత ప్రాంతానికి వెళ్ళాను.
ఆ రాత్రివేళ వెన్నెలతోనూ మిలమిల మెరిసే చుక్కలతోనూ ప్రకాశిస్తున్నది. కొంతసేపు ఓపికగా మౌనంగా కూర్చున్నాను. ఇంతలో నా పాదాలకు దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద రాతి పలక మీద నా చూపు నిలిచింది. అది మెల్లమెల్లగా లేచినప్పుడు దాని కింద భూమిలో ఒక గుహ ఉన్నట్లు వెల్లడైంది. ఏ అజ్ఞాత సాధనం వల్లనో పైకి లేచిన రాయి కదలడం మానేసిన తర్వాత ఆశ్చర్యం కలిగించేటంత అందమైన ఒక యువతి ఆచ్ఛాదిత రూపం ఆ గుహలోంచి బయటికి వెలువడి గాలిలో తేలింది. చుట్టూ మృదువైన కాంతి పరివేషం గోచరిస్తూ ఉండగా ఆమె మెల్లగా నేలకు దిగివచ్చి ఒకానొక పారవస్యంలో మునిగి ఉండి నా ముందు నిశ్చలంగా నిలిచారు. చివరికి ఆమె కదిలి మెల్లగా ఇలా అన్నారు, నేను మాతాజీని, బాబాజీ చెల్లెల్ని. ఈ రాత్రి గొప్ప ప్రాముఖ్యం గల ఒక విషయాన్ని చర్చించటానికి ఆయన్ని, లాహిరి మహాశయుల్ని నా గుహ దగ్గరికి రమ్మని కోరాను. ఇంతలో వెండి మబ్బును పోలిన కాంతిపుంజం ఒకటి గంగానది మీద త్వరితగతిని తేలుతూ వస్తున్నట్టు కనిపించింది. పారదర్శకం కాని నీళ్ల మీద దాని అద్భుత ప్రభ ప్రతిఫలిస్తోంది. అది దగ్గరికి వచ్చి వచ్చి కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపుతో మాతాజీ సరసన నిలిచి వెంటనే లాహిరి మహాశయుల మానవ రూపాన్ని ధరించింది. ఆ మహాయోగిని పాదాలకు వినమ్రులై నమస్కరించారాయన. నేను దిగ్భ్రమ నుంచి ఇంకా తేరుకోకముందే రిపీట్. ఆ మహాయోగిని పాదాలకు వినమ్రులై నమస్కరించారాయన. నేను దిగ్భ్రమ నుంచి ఇంకా తేరుకోకముందే ఆకాశంలో పరిభ్రమిస్తూ వస్తున్న ఒక అలౌకిక తేజోబింబాన్ని చూసి మరింత ఆశ్చర్యపోయాను. వడివడిగా దిగుతూ ఆ తేజోవలయం మా సమూహానికి దగ్గరగా వచ్చి ఒక అందమైన యువకుడిలా ఆకృతి దాల్చింది. ఆయనే బాబాజీ అని వెంటనే పోల్చుకోగలిగాను. ఆయన లాహిరి మహాశయుల్లా ఉన్నారు. కానైతే ఇద్దరికీ ఉన్న తేడా అల్లా బాబాజీ ఆయన కంటే యువకుల్లా కనిపిస్తారు. పొడుగాటి జుట్టు నిగనిగలాడుతూ ఉంటుంది. లాహిరి మహాశయులు, మాతాజీ, నేను మహాగురువుల పాదాలకు ప్రణామం చేశాం. ఆయన దివ్య శరీరాన్ని తాకేసరికి నాలోని అణువణువు పరమానందానుభూతితో పరవశమైంది. నేను నా రూపాన్ని విడిచి అనంత దైవవాహినిలోకి దూకుదామనుకుంటున్నాను అన్నారు బాబాజీ.
ప్రియ గురుదేవా, మీ ఆలోచన నేను ముందే తెలుసుకున్నాను. ఆ విషయమే ఈ రాత్రి మీతో మాట్లాడాలనుకున్నాను. మీరు శరీరాన్ని ఎందుకు విడవాలి? ఆ మహితాత్మురాలు ఆయన వైపు ప్రార్థనపూర్వకంగా చూశారు. నా ఆత్మసాగరం మీద నేను కంటికి కనిపించే అలరూపాన్ని ధరిస్తేనేమి, కనిపించని అలరూపాన్ని ధరిస్తేనేమి తేడా ఏముంటుంది? వెంటనే మాతాజీ, అమర గురుదేవా, అటువంటి తేడా ఏమీ లేనప్పుడు మీ రూపాన్ని ఎన్నటికీ విడవకండి అన్నారు చలోక్తిగా. తథాస్తు అన్నారు బాబాజీ గంభీరంగా. నా భౌతిక శరీరాన్ని ఎన్నటికీ విడవను. ఇది భూమి మీద కనీసం కొద్దిమందికి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. భగవంతుడు తన ఆకాంక్షను నీ నోటి మీదుగా చెప్పించాడు. ఆ మహానుభావుల సంభాషణను భయభక్తులతో వింటూ ఉండగా పరమ గురుదేవులు ప్రసన్నంగా నా వైపు తిరిగారు. భయపడకు రామ్ గోపాల్, ఈ అమర వాగ్దాన ఘట్టానికి నువ్వొక సాక్షిగా ఉండి ధన్యుడివయ్యావు అన్నారు. బాబాజీ మృదుమధుర స్వరం ఆగిపోతూ ఉండగా ఆయన రూపము, లాహిరి మహాశయుల రూపము మెల్లగా పైకి గాలిలో తేలి వెనక్కి గంగానది వైపు కదిలాయి. ఆ రాత్రిపూట ఆకాశంలో వారు అదృశ్యులవుతూ ఉండగా వారి దేహాల చుట్టూ కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతిపుంజం వెలుగొందింది. మాతాజీ రూపం గుహ దగ్గరికి తేలుతూ సాగి గుహలోకి దిగింది. రాతి పలక మళ్ళీ కిందికి వచ్చి కంటికి కనిపించని మీట ఏదో నొక్కితే జరిగినట్లుగా కదిలి ఆ గుహను మూసేసింది. అనంతమైన ఉత్తేజం పొంది నేను తిరిగి లాహిరి మహాశయుల నివాసానికి దారితీశాను. వేకువ సంధ్యలో ఆయన ముందు మోకరిల్లుతూ ఉండగా గురుదేవులు భావగర్భితంగా చిరునవ్వు నవ్వారు. చాలా సంతోషం రామ్ గోపాల్ అన్నారాయన. బాబాజీని మాతాజీని దర్శనం చేసుకోవాలని నువ్వు తరచుగా వ్యక్తం చేస్తూ వచ్చిన కోరిక చివరికి అద్భుతంగా నెరవేరింది. నడిరాత్రి వేళ నేను ఇక్కడి నుంచి వెళ్ళినప్పటి నుంచి లాహిరి మహాశయులు తమ వేదిక మించి కదలలేదని నా సహాధ్యాయులు చెప్పారు. నువ్వు దశాశ్వమేధ ఘట్టానికి వెళ్ళిన తర్వాత ఆయన అమరత్వాన్ని గురించి అద్భుతంగా ప్రసంగించారు అన్నాడొక శిష్యుడు.
ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తి ఒకే సమయంలో వేర్వేరు చోట్ల రెండు శరీరాలతోనో అంతకంటే ఎక్కువ శరీరాలతోనో కనిపిస్తూ ఉంటాడని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్పే సత్యాన్ని మొట్టమొదటిసారిగా పూర్తిగా అప్పుడే అవగాహన చేసుకున్నాను. ఈ భూమికి సంబంధించిన గుప్తమైన దివ్య ప్రణాళికలోని అధిభౌతిక అంశాలను లాహిరి మహాశయులు తర్వాత నాకు వివరించారు అంటూ ముగించారు రామ్ గోపాల్ గారు. ప్రత్యేకించి ఈ ప్రపంచావధి పర్యంతం తమ శరీరాన్ని నిలుపుకొని ఉండటానికి భగవంతుడు నిర్ణయించిన వ్యక్తి బాబాజీ. యుగాలు వస్తుంటాయి, పోతుంటాయి. అయినప్పటికీ మరణం లేని ఈ మహాగురువులు ప్రపంచ రంగం మీద శతాబ్దాల తరబడిగా సాగుతుండే నాటకాన్ని తిలకిస్తూనే ఉంటారు. ఒక యోగి ఆత్మకథ 33వ అధ్యాయం, ఆధునిక భారతీయ యోగీశ్వరులు బాబాజీ సమాప్తం.